తిరుమలనాథ విగ్రహ ప్రతిష్టలో పాల్గొన్న దేవరకొండ ఎమ్మెల్యే బాలునాయక్. గుడిపల్లి మండలంలోని జి భీమనపల్లి గ్రామంలో తిరుమలనాథ గుట్ట మీద గత 2 రోజులుగా జరుగుతున్న విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో దేవరకొండ ఎమ్మెల్యే బాలునాయక్ పాల్గొని స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు. ప్రతి ఒక్కరూ దేవుడు అనుగ్రహం పొందాలని, ప్రతి గ్రామంలో ఆలయాలు నిర్మించాలని చెప్పారు. దేవతా విగ్రహాలు కసిరెడ్డి శ్రీనివాసరెడ్డి, సుదర్శనారెడ్డి, కసిరెడ్డి కృష్ణారెడ్డి, గురుస్వామి విగ్రహ ప్రతిష్టకి సహకరించారు. ఎమ్మెల్యేకి శాలువాను కప్పి తీర్థ ప్రసాదాలను అందించారు. ఈ కార్యక్రమంలోని ఎమ్మెల్యే బాలునాయక్, మాజీ ఎంపీపీ ప్రతాప్ రెడ్డి, గుడిపల్లి కాంగ్రెస్ పార్టీ నాయకులు కసిరెడ్డి శ్రీనివాసరెడ్డి, జిల్లా కాంగ్రెస్ యూత్ ఉపాధ్యక్షులు జయంత్ రెడ్డి, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎల్లయ్య యాదవ్, భీమనపల్లి యూత్ మహేష్, శంకర్, సైదులు స్వామి, భిక్షం స్వామి, హనుమాన్ స్వాములు పాల్గొన్నారు. ప్రతిష్ట కార్యక్రమం విజయవంతం చేశారు.